అశోకస్తారణస్తార శూర శౌరిర్జనేశ్వరః అనుకూలశతావర్తః పద్మీ పద్మనిభేక్షణః. ఓం అశోకాయ నమః. ఓం తారణాయ నమః. ఓం తారాయ నమః. ఓం శూరాయ నమః. ఓం శౌరయే నమః. ఓం జనేశ్వరాయ నమః. ఓం అనుకూలాయ నమః. ఓం శతావర్తాయ నమః. ఓం పద్మినే నమః. ఓం పద్మనిభేక్షణాయ నమః. అశోకః శోకము లేనివాడు, శోకమును తొలగించువాడు. తారణః శత్రువులు దొంగల నుండి రక్షించువాడు. తారః సమస్త సంసార భయము నుండి రక్షించువాడు. శూరః సర్వశక్తులను జయించు సమర్థుడు. శౌరిః శూరుడైన వసుదేవుని పుత్రుడు. జనేశ్వరః సర్వజనులకు ఈశ్వరుడు, నియామకుడు. అనుకూలః భక్తులకు అనుకూలముగా నడుచువాడు. శతావర్తః నూరు ఆవృతములు కలవాడు. పద్మీ హస్తమున నిత్యము పద్మము కలవాడు. పద్మనిభేక్షణః పద్మముల వంటి చల్లని చూపులు కలవాడు. శ్రీ మహావిష్ణువు శోకము లేనివాడు, శోకమును తొలగించువాడు, శత్రువులు దొంగల నుండి రక్షించువాడు, సమస్త సంసార భయం నుండి రక్షించువాడు, సర్వశక్తులను జయించు సమర్థుడు, శూరుడైన వసుదేవుని పుత్రుడు, సర్వజనులకు ఈశ్వరుడు, నియామకుడు, భక్తులకు అనుకూలముగా నడుచుకొనువాడు, నూరు ఆవృతములు కలవాడు, హస్తమున నిత్యము పద్మము కలవాడు, పద్మముల వంటి చల్లని చూపులు కలవాడు. ఈ శ్లోకం పఠించడం వల్ల జీవితంలో ఉన్న శోకాలు, బాధలు తొలగుతాయి. అలాగే శత్రువులు, దొంగలు మరియు సంసార భయాల నుండి రక్షణ కలుగుతుంది.
అశోకస్తారణస్తారః శూరః శౌరిర్జనేశ్వరః అనుకూలశతావర్తః పద్మీ పద్మనిభేక్షణః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.